Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి యనమలకుదురు తాడిగడప డొంక అనమాట. అలాగే పార్థసారథి కళ్యాణ మండపానికి జస్ట్ ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. మనకి లొకేషన్ వైజ్ అయితే చాలా క్లాస్గా ఉందండి. ఇది వచ్చేసి న్యూ హౌస్ అనమాట. జీ ప్లస్ టూ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ అండి. అలాగే మనకి ground double, first floor double, second floor కూడా డబుల్ అండి. మనకి మొత్తానికి కూడా ప్లాన్ అయితే ఉందండి. జీ ప్లస్ టూకి ప్లాన్ ఉంది. మనకి బ్యాంక్ లోన్ వస్తుంది. మనకి ల్యాండ్ అయితే మాత్రం తొంభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన జీ ప్లస్ టూ హౌస్ అండి. ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అండి. రోడ్ వచ్చి ట్వంటీ వన్ ఫీట్ రోడ్ అండి. ఓన్లీ బైక్ పార్కింగ్ తో మాత్రమే మనకి ఇది అవైలబుల్గా ఉందండి. చూస్తున్నారు కదండి, హౌస్ అయితే మాత్రం చాలా క్లాస్ గా ఉందండి. అలాగే మనకి వుడ్ వర్క్ తో పాటు వీళ్ళైతే సేల్ కండి. అలాగే వాస్తుగా కూడా మనకు ఉత్తరం వైపు సందిచ్చారండి. చూస్తున్నారు కదండి, హౌస్ అయితే మాత్రం చాలా నీట్ గా ఉంది. ఇది న్యూ హౌస్ అన్నమాట. మనం రెంట్ల పర్పస్ గా చూసుకోవాలనుకున్నా కూడా ఒక ముప్పై వేలు అయితే రెంట్ వస్తుంది. ఎందుకంటే మూడు ఫ్లోర్లు కాబట్టి ఇక్కడ పదివేలు రెంట్ ఉంటుందండి. డబుల్ బెడ్రూమ్ మనకి ముప్పై వేలు అయితే రెంట్ వస్తే, అలాగే కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్గా వస్తుంది. మీరైతే వీడియో స్కిప్ చేయమాకండి, చివరి వరకు చూడండి. చూస్తున్నారు కదండి. అలాగే మనకి ఇదంతా కూడా వుడ్ వర్క్ చేసేస్తారండి. అటాచ్డ్ బాత్రూమ్ అన్నమాట. ఒకటి వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ బయట ఒకటి వస్తుందండి. అలాగే కిచెన్ కూడా చాలా స్పేసెస్ గా ఉంది. చూస్తున్నారు కదండి, కిచెన్ కూడా చాలా స్పేసెస్ గా ఉంది. ఓపెన్ కిచెన్ అన్నమాట. అంటే ఇప్పుడు ప్రెజెంట్ అయితే అందరూ అదే కోరుకుంటున్నారండి. అలాగే మనకి ఇక్కడ నుంచి బందర్ రోడ్ వచ్చేసి ఒక వన్ కేఎం అయితే ఉంటుందండి. అలాగే లాకుల్ సెంటర్ వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. అలాగే మనకి మెయిన్ రోడ్డుకి వచ్చేసి ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ అండి. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి కోటి రూపాయలు చెప్తున్నారండి. ల్యాండ్ అయితే తొంభై గజాలు, ప్లాన్ ఉంది జీ ప్లస్ టూకి. అలాగే మనకి బ్యాంక్ లోన్ వస్తుంది.
మనకి రెంట్గా కూడా ముప్పై వేలు అయితే రెంట్లు వస్తాయండి. అయితే రేట్ అయితే మాత్రం ఫైనల్ అయితే కాదండి, కొద్దిగా నెగోషియబుల్ ఉందండి. మీకు నచ్చితే కనుక మీరు రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.